హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మంచి స్కీమ్ గురించి మాట్లాడుకుందాం. ఆ స్కీమ్ పేరు నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్. ఈ స్కీమ్ ముఖ్య ఉద్దేశం, కుటుంబ యజమాని లేదా యజమానురాలు మరణిస్తే ఆ కుటుంబ సభ్యులకి 20,000 రూపాయలను అందించే స్కీమ్ అండి ఇది. ఈ స్కీమ్ యొక్క అర్హతలు వచ్చేసి, వాళ్ళు బిలో పావర్టీ లైన్ అంటే దారిద్ర్య రేఖకు దిగువన ఉండాలి, మరణించే వయసు 18 నుండి 59 సంవత్సరాలు ఉండాలి, మరణం సహజ లేదా ప్రమాదవశాత్తు జరిగి ఉండాలి, మరణించిన 2 సంవత్సరాల లోపు అప్లై చేసుకోవాలండి. కావలసినవి application form, death certificate, income certificate, resident certificate, family member certificate మరియు వాళ్ళ ఆధార్ కార్డ్ జిరాక్స్లు. దరఖాస్తు ఫారంను నింపి మన మండల ఆఫీస్లో ఎంఆర్ఓ గారికి సబ్మిట్ చేస్తే వారు విచారణ చేసి మీకు అర్హత ఉంటే మీకు స్కీమ్ అప్లై చేస్తారండి. చనిపోయిన 2 సంవత్సరాల లోపు దరఖాస్తు చేసుకోవాలి. కుటుంబంలో మైనర్ పిల్లలు ఉంటే మాత్రమే ఈ స్కీమ్ అప్లికబుల్ అవుతుందండి. కుటుంబ పిల్లలు మేజర్ అయితే స్కీమ్ అప్లికబుల్ కాదు.